నిన్నటి వరకు మనం కార్తీక పౌర్ణమి వరకు చెప్పుకున్నామండి, కార్తీక మాసంలో పౌర్ణమి వరకు. ఈరోజు మనం కృష్ణపక్షంలో వచ్చి ఫస్ట్ రోజు పాడ్యం గురించి పూజా విధానం ఎలా ఉంటుంది
చెప్తానండి. పౌర్ణమి వరకు పట్టు, పౌర్ణమి తర్వాత మనకి వచ్చేటటువంటివి మొత్తంలో కార్తీక మాసంలో 2 రోజులు పర్వదినాలుగా చెప్తారు. ఒకటి చిలుక ద్వాదశి, దాన్ని మనం ksheerabdi ద్వాదశిగా జరుపుకుంటాం కదా. ఇంకా రెండవది పౌర్ణమి. ఆ తర్వాత వచ్చేటటువంటివి కాలాష్టమి, దాన్ని కాలభైరవాష్టమి అని కాలాష్టమి అంటారు. దానికి ముందు ప్రతి మాసం వచ్చేటటువంటి సంకష్టాలు చతుర్థి ఉంటుంది కదా, అది తర్వాత చిట్ట చివరికి వచ్చేసరికి మాస శివరాత్రి. మనకి శుక్లపక్షంలోనే ఎక్కువగా పరవళ్ళు ఉంటాయి. అంటే ప్రతిరోజు కూడా పరవడే, విశేషమైనటువంటి రోజు ఇంకా మనకు శుక్లపక్షం. ఈ విధి తర్వాత ఈ పాడ్యమి నుంచి కూడా అమావాస్య వరకు కూడాను మామూలుగా నిత్యము కూడా మనం ఏమి చేసుకుంటామో అవి చేసుకోవాలి. అయితే ప్రతిరోజుకి ఒక్కొక్కటి మనకి దానాలు అవి కూడా, అంటే ఏ రోజు ఏం చేయాలి, ఏం తినకూడదు, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటివి ఏం చేయాలన్నది తెలుసుకున్నాం. పాడ్యమి రోజున ఈ రోజున ఏం చేయాలంటే ఆవుకి పిలిచి, అంటే ఆవు మన దగ్గర ఇంటి దగ్గరికి వస్తే, అంటే పూర్వం అయితే కనుక ఇండిపెండెంట్ హౌస్లు, ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఆవులు రావటం చాలా కష్టం. మనమే ఏదైనా గోశాలకు వెళ్ళి ఆకుకూరల్ని తినిపించాలి. ఆకుకూరల్ని తినిపించటం వల్ల మనకున్నటువంటి ఏదైనా సరే ఇబ్బందికరమైనటువంటి గ్రహదోషాలు ఇలాంటివన్నీ ఉంటే కనుక అవన్నీ కూడాను పోతాయి అన్నమాట. అంటే ఇక్కడ ఏంటి మళ్ళా గోపూజ. మనం మొట్టమొదటి రోజు ఏం చెప్పుకున్నాం చూడండి, బలిపాడ్యమి రోజు ఏం చెప్పుకున్నాము?
బలిపాడ్యమ.
గోపూజని, తర్వాత గోశాలలకు వెళ్ళటము, గోవర్ధనగిరి పూజ, ఇలాగన్నీ కూడా బలిపాడ్యమి అంటే బలిచక్రవర్తి కదా, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
మళ్ళీ ఇక్కడ కూడా ఏం చెప్పారు, మళ్ళీ పాడ్యమి రోజుకి వచ్చేసరికి మళ్ళీ గోశాలకు వెళ్ళటము, లేకపోతే కనుక ఏదైనా సరే గోవులని అలంకరించి గోవుకి గ్రాసం పెట్టటం, ముఖ్యంగా ఆకుకూరల్ని తినిపించటం అని చెప్పారన్నమాట.